నా పేరు పిల్లి బలరాముడు. నేను ప్రత్తిపాడు కోర్టులో గత 22 సంవత్సరాలుగా న్యాయవాదిగా పనిచేస్తూ ఉన్నాను. ఈ సందర్భంలో ఈ నియోజకవర్గంలో అనేక రకమైనటువంటి ప్రజా సమస్యలను, ప్రజాప్రతినిధుల తాలూకా వైఫల్యాలను దగ్గరుండి స్పష్టంగా చూడడం, గమనించడం జరిగింది. అందులో భాగంగా ప్రజా సమస్యలను నిర్మూలన చేయాలి అంటే దాని సమూలమైనటువంటి మార్పు తీసుకురావడానికి ఎవరొకరు ప్రయత్నం చేయాలి. కాబట్టి అందులో భాగంగా ఈ నియోజకవర్గాన్ని మార్పుకి ప్రయత్నం చేయాలనే తలంపుతోటి ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. ఈ నియోజకవర్గం 1955 నుండి ఈ రోజు వరకు చూసుకున్నట్లయితే గత 10 సంవత్సరాల క్రితం వరకు ఈ నియోజకవర్గంలో పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులు పూర్తిగా ప్రజల సంక్షేమం కల్పించడంలో కానీ, అభివృద్ధి చేయడంలో కానీ, ప్రజా సంక్షేమాన్ని చూపించడంలో కానీ విఫలం కాబడ్డారు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చివరగా ఉన్నటువంటి నియోజకవర్గంగా నెట్టివేయబడుతూ పాలన చేశారనేది స్పష్టంగా గమనించడం జరిగింది. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేయటానికి కానీ, సంక్షేమం చేయటానికి కానీ అనేక రకమైనటువంటి వనరులు ఉన్నప్పటికీ వాటిని సద్వినియోగం చేయడంలో విఫలం కావడమే కాకుండా ఆ వనరులను వారి సొంత ప్రజాప్రతినిధుల యొక్క సొంత వనరులుగా సద్వినియోగం చేసుకొని వారు వ్యక్తిగతంగా అభివృద్ధి చెందడానికి ఉపయోగించుకున్నటువంటి దాఖలాలు మాత్రమే ఈ నియోజకవర్గంలో కనపడ్డాయి. ఈ నియోజకవర్గంలో ఈ రోజు వరకు చూసుకున్నట్లయితే ప్రభుత్వం నుండి వచ్చినటువంటి నిధులు సద్వినియోగం చేయడంలో కానీ, అలాగే ఎమ్మెల్యేలకు వచ్చినటువంటి అభివృద్ధి నిధులు సద్వినియోగం చేయడంలో కానీ, ప్రజలు మౌలిక వసతులు కల్పించడంలో కానీ, ప్రజల తాలూకా జీవనాభివృద్ధి జీవన విధానాన్ని మార్పు చేయడంలో కానీ, ప్రజలకు సంక్షేమాన్ని వారికి ఉండేటువంటి కష్ట నష్టాలను నివారించడంలో కానీ పూర్తిగా విఫలం కావడమే కాకుండా ఈ నియోజకవర్గాన్ని వారి వ్యక్తిగత ఆస్తులుగా మార్చుకొని వారి వ్యక్తిగత అభివృద్ధి, వారి వ్యక్తిగతంగానే ఎదుగుదలకు తీసుకోవడం జరిగిందే తప్ప ప్రజల అభివృద్ధి కోసం కానీ ప్రజల యొక్క సంక్షేమం గురించి కానీ ఆలోచించినటువంటి దాఖలాలు ఈ రోజు వరకు లేవు. ఈ నియోజకవర్గంలో అనేక రకమైనటువంటి వనరులు ఉన్నాయి. ఆ వనరులను సద్వినియోగం చేసేందుకు రైతుపరమైనటువంటి సంక్షేమము అభివృద్ధి చేసినట్లయితే భూమిని అభివృద్ధి చేసేటువంటి అనేక రకాలైనటువంటి పథకాలు గ్రామీణ అభివృద్ధి సంస్థ నుంచి, అలాగే సామాజిక వర్గాల్లో ఉండేటువంటి వారి యొక్క ఆర్థిక కార్పొరేషన్ సంస్థల నుంచి అభివృద్ధి చేయవలసినటువంటి బాధ్యత ఉన్నప్పటికీ కూడా వాటి తాలూకు నిధులను దుర్వినియోగం చేసి ఆ నిధులు కూడా ప్రజలకు అవసరమైన వాళ్ళకి అందించకుండా దాచిపెట్టారన్నది చాలా స్పష్టంగా అర్థం కాబడింది. ఈ నియోజకవర్గంలో మహిళలకు సంబంధించినటువంటి నిధులు, సద్వినియోగం చేయడంలో పూర్తిగా విఫలం కాబడడం జరిగింది. ఎందువలనంటే ఈ మహిళలకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి పథకాలను వారు అవసరమైనటువంటి పేదలకు అందకుండా ధనికులకు మాత్రమే అందించినటువంటి దాఖలాలు ఈ నియోజకవర్గంలో గమనించడం జరిగింది. అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగులు, ఈ నిరుద్యోగ నిర్మూలనకు సంబంధించినటువంటి అవసరతలు తీర్చడంలో కానీ వారికి స్వయం ఉపాధి కల్పించడంలో కానీ ప్రజాప్రతినిధులు పూర్తిగా విఫలం కాబడ్డారు. ఎందువలనంటే ఈ నియోజకవర్గంలో, ప్రత్తిపాడు నియోజకవర్గంలో 3 ఫ్యాక్టరీలు ఉన్నప్పటికీ కూడా వాటిలో చట్టరీత్యా ప్రభుత్వ ఉత్తర్వుల రీత్యా స్థానికులకు 75% ఉద్యోగాల కల్పన చేయవలసినటువంటి బాధ్యత ఉన్నప్పటికీ కూడా ఆ బాధ్యతను పూర్తిగా ప్రజాప్రతినిధులు విస్మరించడమే కాకుండా వారి వ్యక్తిగత ఆస్తులుగా ఆ ఫ్యాక్టరీలను మలుచుకోవడము, ఆ ఫ్యాక్టరీలో వాటాదారులుగా ప్రజాప్రతినిధులు కూడా ఉండడం జరుగుతూ వస్తుంది. ఈ నియోజకవర్గంలో నిరుద్యోగ నిర్మూలనకు సంబంధించి కానీ, యువత అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాలను కానీ ప్రణాళికలు, నిర్దిష్టమైనటువంటి ప్రణాళికలు తయారు చేయడంలో వాటిని అమలుకు కూడా నోచుకున్నటువంటి పరిస్థితులు, ప్రభుత్వ ప్రణాళికలు కూడా అభివృద్ధి చేయడానికి, అమలు జరగడానికి చేసినటువంటి దాఖలాలు అయితే మాత్రం ప్రజాప్రతినిధులు కృషి చేసినటువంటి దాఖలాలు లేవు. ఈ ప్రజాప్రతినిధులు అన్న కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాలను అభివృద్ధి చేయడంలో ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి మైనింగ్, ఇసుక, మట్టి, పంచాయతీలకు హక్కుభుక్తమైనటువంటి మట్టిని కూడా ప్రజాప్రతినిధులు అమ్ముకోవడము, తద్వారా డబ్బును కూడా కొలగొట్టడం కూడా జరిగింది. మైనింగు, అలాగే క్వారీలు, ఇసుక స్థానిక యువతకు ఉపాధి కల్పించేటువంటి అవసరత కలిగినటువంటి వనరులు అయినప్పటికీ కూడా స్థానికుల యువతకు అవి అప్పగించకుండా ఎక్కడో ఉన్నటువంటి కాంట్రాక్టులను తీసుకొచ్చి వారి ద్వారా వ్యాపారాలు నిర్వహించినటువంటి దాఖలాలు ప్రజాప్రతినిధులు చేసినటువంటి దుర్భరమైనటువంటి పనిగా ఈ నియోజకవర్గంలో గుర్తించడం జరిగింది. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు ప్రజాప్రతినిధులు సామాజిక పరంగా చూసినట్లయితే చేసినటువంటి దాఖలాల కన్నా ఈ ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వారు వారి యొక్క వ్యక్తిగత ఆస్తులను పెంపొందించుకోవటానికి, ఈ నియోజకవర్గ అభివృద్ధికి, ఈ నియోజకవర్గ సంక్షేమం సంబంధించిన నిధులన్నీ కూడా వారు వ్యక్తిగత ఆస్తులుగా మార్చుకోవడమే కాకుండా వారు ఈ ప్రాంతాన్ని వదిలి వేరే ప్రాంతాల్లో వ్యాపార స్థావరాలను ఏర్పాటు చేసుకున్నటువంటి దాఖలాలు ఈ ప్రజాప్రతినిధుల ద్వారా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో గిరిజన ప్రాంతాల్లో ఉండేటువంటి 56 గ్రామాలు ఉన్నప్పటికీ కూడా ఆ గ్రామాలను ఐటీడీఏ కార్యక్రమంలో, ఐటీడీఏ సంస్థలో కలపకుండా ప్రజాప్రతినిధులు అడ్డుకోవడము, తద్వారా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా బినామీ పేర్లుగా స్వాధీనం చేసుకొని బినామీ పేర్లుగా రిజిస్ట్రేషన్లు చేసుకొని ఈ ప్రజాప్రతినిధులు కబ్జా చేయడం అనేది జరిగింది. ఈ నియోజకవర్గంలో అలా తీసుకోబడినటువంటి భూములన్నింటిని కూడా రేపు రాబోయే స్వతంత్ర అభ్యర్థిగా ప్రజల ఆశీర్వాదంగా ప్రజల ద్వారా గెలుపొందినట్లయితే ప్రజలు ఇచ్చినటువంటి శక్తి యుక్తుల ద్వారా ఈ భూములన్నీ కూడా తిరిగి గిరిజన ప్రాంతాల ప్రజలకే అప్పగించడమే కాకుండా వారిని ఐటీడీఏ ప్రోగ్రాంలో, ఐటీడీఏ సంస్థలో కలిపేటువంటి ప్రాంతాలుగా, కలిపేటువంటి ప్రజలుగా ఐటీడీఏలో ఈ 56 గ్రామాలను కలుపుతానని ఈ సందర్భంగా గిరిజనులకు అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. ఒకటి మాత్రం స్పష్టంగా చెప్పగలను, 1955 నాటికి వచ్చినటువంటి పరిస్థితులు గిరిజన ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఏ విధమైనటువంటి కష్ట నష్టాలను ఎదుర్కొంటూ ఉన్నారో అవే కష్ట నష్టాలని ఈ రోజుకి కూడా ఎదుర్కొంటూ వస్తున్నారు. దానికి ఎగ్జాంపుల్గా చూసినట్లయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి గృహ నిర్మాణ పథకంలో ఈ గిరిజన ప్రాంతాల్లో ఉన్న వారికి ఏ ఒక్కరికి కూడా దఖలు పడినటువంటి సందర్భాలు అయితే మాత్రం కనబడలేదు. 1955 నాటికి ఏ తాటేకిళ్లతో అయితే మాత్రము జీవిస్తూ పేదరికంతో జీవిస్తూ ఉన్నారో అదే తాటేకిళ్ళలో ఈ రోజుకి కూడా నివాసం చేస్తున్నారు. కానీ గిరిజన ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజల కోసం కానీ, గిరిజన ప్రాంతాల అభివృద్ధి కోసం కానీ కృషి చేసినటువంటి దాఖలాలు ప్రజాప్రతినిధులు అయితే మాత్రం లేదు. కానీ గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి మైనింగ్ మాఫియాగా ప్రజాప్రతినిధులు తోడ్పాటుతోటి ప్రజాప్రతినిధులు వాళ్ళు మైనింగ్ మాఫియాగా ఏర్పడి కొండలు మాత్రం దొలిసేస్తున్నారు అనేది ఈ సందర్భంగా ఖచ్చితంగా నేను చెప్పగలను. అలాగే ప్రతినిత్యం కూడా ప్రతిరోజు ప్రతి గంట కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. వాటిని పూర్తి నిర్మూలన కావాలి. పూర్తి నిర్మూలన చేయటానికి ప్రజలు చేయూత అందించినట్లయితే మార్పు అనేది తీసుకురావటానికి నేను సంసిద్ధంగా ఉన్నానని ఈ ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా తెలియపరుస్తూ ఆ అవకాశము, ఆ శక్తి యుక్తులని నాకు కల్పించాలని ఈ ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను.